Hi, this is Anu, Ayurveda and family coach. ఈరోజు హెచ్బివి వైరస్ గురించి మనం మాట్లాడుకుందాం. హెచ్బివి వైరస్ అంటే హెపటైటిస్ బి అనే ఒక వైరస్. సో అయితే ఈ హెచ్బివి వైరస్ అంటే ఈ హెపటైటిస్ బి అనే ఈ వైరస్ ఎలా వస్తుంది అండ్ ఇది వస్తే మన బాడీలో ఏ ఆర్గాన్ పై ఎఫెక్ట్ చూపిస్తుంది, అంటే మన బాడీలో ఉన్న మన శరీరంలో ఉన్న ఏ అవయవం పైన దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది, దీనికి క్యూర్ ఉందా లేదా, అసలు ఈ హెచ్బివి ఈ హెపటైటిస్ బి వైరస్ ఉంటే ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి అని మనం ఈరోజు డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. సో ఈ హెపటైటిస్ బి అనే ఈ వైరస్ మనకి రావడానికి నాలుగైదు రకాల కారణాలు ఉన్నాయి. నాలుగైదు రీజన్స్ ద్వారా ఇది మన బాడీలోకి ఎంటర్ అవుతుంది ఈ హెచ్బివి వైరస్. అయితే హెచ్బివి వైరస్ ఫస్ట్ వన్ వచ్చేసి పొల్యూటెడ్ ఫుడ్ వాటర్, అంటే కలుషితమైన ఆహారము పానీయాలను తీసుకోవడం ద్వారా వస్తుంది. ఇది ఒకటి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి అన్ప్రొటెక్టెడ్ ఇంటర్ కోర్స్, అంటే నెంబర్ ఆఫ్ పీపుల్స్ తోటి సెక్షువల్ రిలేషన్స్ ఉన్నట్లయితే, అంటే ఎక్కువ మందితో వీళ్ళు లైంగికంగా కలుస్తూ ఉండడం, ఇలాంటి అసురక్షితమైన సెక్స్ చేయడం వల్ల ఇది వచ్చే ఛాన్స్ అనేది ఉండింది. అండ్ థర్డ్ వన్ వచ్చేసి బ్లడ్ ట్రాన్స్ఫర్మేషన్, రక్త మార్పిడి. ఏదైనా సర్జరీస్ అప్పుడు ప్రాపర్ టెస్టులు చేయించుకోకుండా బ్లడ్ని వాళ్ళ రక్తాన్ని ఇంకొక వ్యక్తికి ఇచ్చినట్లయితే ఆ సమయంలో వచ్చే ఛాన్స్ అనేది ఉంది. అంటే బ్లడ్ ట్రాన్స్ఫర్మేషన్ వల్ల వచ్చే ఛాన్స్ ఉంది. The fourth one వచ్చేసి లైక్ స్టెరిలైజ్ చేయని ఈ స్టెరిలైజ్డ్ ఇంజెక్షన్స్ కానీ, సూదులు కానీ, లేదు అంటే టాటూ వేసే నీడిల్స్ కానీ అవన్నీ కూడా కొత్తగా వాడకుండా, అండ్ లేదు అంటే వాటిని నీటిలో నీట్గా బాగా ఎక్కువ నీళ్ళల్లో వేసి వాటిని బాగా మరిగించి ఆ తర్వాత వాడుకోవాలి, దాన్ని స్టెరిలైజ్ అంటారు. సో ఈ ప్రాసెస్ ఏమీ చేయకుండా ఒకళ్ళకి వాడిన సూదిని ఇంకొక వ్యక్తికి వాడడం ద్వారా కూడా ఈ హెచ్బివి వైరస్ అనేది వస్తుంది, ఈ హెపటైటిస్ బి అనే వైరస్ అనేది వస్తుంది. మెయిన్ రీజన్స్ ఇవి. మరి పిల్లలకి వచ్చే ఛాన్స్ ఉందా అని చెప్పి లాస్ట్ ఒక వీడియోలో అడుగున్నారండి. తల్లికి గనక ఉంటే మదర్ మిల్క్ బేబీ తాగితే సమ్ టైమ్స్ బేబీకి కూడా వచ్చే ఛాన్స్ అనేది ఉండింది. అయితే ఇప్పుడు దీనికి కొత్తగా ఇంకొక మన డబల్ హెచ్ఓ ఏం రిలీజ్ చేశారు అంటే, ఓకే మదర్కి ఉంది, మరి బేబీని మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి అనని దీని గురించి కొంచెం మెడికల్ వాళ్ళు కొన్ని మీటింగ్స్ పెట్టి కొంత కన్వర్జేషన్ అనేది చాలా రోజులు డిస్కస్ చేస్తే దీని గురించి మనకు ఒక వ్యాక్సిన్ అనేది వచ్చిందండి. అంటే ఆల్రెడీ మదర్కు ఉండింది, సో బేబీకి రాకుండా ఉండాలి కాబట్టి ఆ వ్యాక్సిన్ని బేబీకి ముందుగానే మనం ఇచ్చామనుకోండి, సో పాపకు రాకుండా, పాపకి లేదా బాబుకి రాకుండా తను సేఫ్గా ఉండొచ్చు, తను ఆరోగ్యంగా ఈ జబ్బు బారిన పడకుండా ఉండొచ్చు అని మన డబల్ హెచ్ఓ దీనికి ఒక టీకా అనేదాన్ని రిలీజ్ చేశారు. ఇది ఒకటి. అయితే ఈ హెపటైటిస్ బి, ఈ హెచ్బివి వైరస్ వచ్చిన తర్వాత మన శరీరంలో ఏ అవయవం పైన దీని ప్రభావం చూపిస్తుంది అని మనం ఈరోజు మాట్లాడుకుంటే కాలేయం అంటే లివరు. అదే త్వరగా ఏదన్నా జబ్బు వచ్చినప్పుడు త్వరగా క్యూర్ చేసుకునే కెపాసిటీ క్యాపబుల్ ఉన్న ఆర్గాన్ ఏది అంటే సో అది కూడా ఇదే లివర్ అండి, ఈ కాలేయమే. సో ఈ కాలేయము ఫాస్ట్గా చిన్న ఇన్ఫెక్షన్కి కూడా వెంటనే రియాక్ట్ అవుతుంది. అదే దానికి కరెక్ట్ మెడిసిన్, కరెక్ట్ డైట్ ఇచ్చామనుకోండి, ఫాస్ట్గా క్యూర్ చేసుకునే కెపాసిటీ కూడా ఇదే లివర్కి ఉన్నింది. సో అయితే మనకి ఈ హెపటైటిస్ బి వచ్చినప్పుడు బాడీలో ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి? మన లివర్ ఇన్ఫెక్ట్ అయిన తరువాత, ఇన్ఫెక్షన్కి గురైన తరువాత హెపటైటిస్ బి వైరస్తో మనకి ఎటువంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి అంటే మన శరీరంలో ఎటువంటి లక్షణాలు ఉంటాయి అని మనం మాట్లాడుకుంటే, మనము పచ్చకామెర్లు అని వినే ఉంటాం కదండి. సో ఆ పచ్చకామెర్లు అనే జబ్బు ఈ హెపటైటిస్ బి ఉంటేనే మనకు వస్తాయి. అంటే కళ్ళు పసుపు పసుపు రంగులో రావడం, ఐస్ గ్రీనిష్ కలర్గా రావడం, శరీరం కూడా పసుపు రంగులోకి మారడం, బాడీ కూడా గ్రీన్ కలర్లోకి చేంజ్ అవ్వడం, అండ్ వాంతులు, వామిటింగ్ సెన్సేషన్ ఎక్కువగా ఉండడం, అండ్ మోషన్స్ అంటే విరేచనాలు అవ్వడం కొంతమందికి, అండ్ టైర్డ్ అయిపోవడం, సిక్ అయిపోవడం అంటే నీరసంగా అలసటగా ఉండడం, ఎటువంటి ఫుడ్ తినిపి తినాలనిపించకపోవడం, లైక్ హెపటైట్ ప్రాబ్లం అంటారు దీన్ని ఇంగ్లీష్లో అయితే, అంటే ఆకలి అనేది మందగించడం, అండ్ మనము లైక్ ఏదైనా కొవ్వుతో ఆయిల్తో సంబంధించిన ఫుడ్స్ ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు, అంటే మీకు ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాము. ఫ్యాటీ మటన్ తెచ్చుకున్నాం అనుకోండి మనం, అంటే బాగా కొవ్వుతో కూడిన మాంసము ఒక మటన్ తీసుకుంటే దాంట్లో ఎక్కువ కొవ్వు శాతం ఎక్కువగా ఉంటుంది. ఆ మటన్ని మన ఇంట్లో కానీ మన లైక్ మన నైబర్స్, మన పరిసర ప్రాంతాల్లో ఎవరైనా వండుతున్నప్పుడు ఆ వచ్చే స్మెల్ ఏదైతే ఉంటుందో ఆ స్మెల్కి మనకి కడుపులో తిప్పినట్లుగా ఆ ఆ సెన్సేషన్ అనేది ఈ హెపటైటిస్ బి వాళ్ళకి ఉండడం. లేదు అంటే పిండి వంటలు చేస్తారు ఇంట్లో, పిండి వంటలు చేసేటప్పుడు ఆ oil smell, something something smells అనేవి ఒక్కొక్క ఐటమ్కి ఒక్కొక్క స్మెల్ వస్తుంది. ఆ స్మెల్స్ అన్నీ కూడా కొంచెం డ్రౌజీనెస్గా ఉండడం, గిల్టీగా ఉండడం, అనీజీగా ఉండడం, వామిటింగ్ సెన్సేషన్ రావడం, అంటే వాంతులు వచ్చినట్టుగా ఉండడం, అక్కడ ఉంటే వాళ్ళకి ఒక ఇబ్బందికరమైన విధంగా ఉండడం, వాళ్ళ మనసు అంతా కూడా ఈ విధంగా ఉంటాయి ఒకటి. సో అయితే హెపటైటిస్ బి వైరస్ వచ్చిన తరువాత అది ఎన్ని రోజుల్లో మనం కనుక్కోవచ్చు, మనం ఎన్ని రోజుల్లో ఆ వైరస్ ఉన్నట్లు మనకి బయటకు వస్తుంది అని మనం మాట్లాడుకుంటే maximum three to six months లోపలనే తెలుస్తుందండి. కొంతమందికి ఆఫ్టర్ సిక్స్ మంత్స్ తర్వాత కూడా వాళ్ళకి బయటపడదు. ఎందుకు అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి లైఫ్ స్టైల్ వాళ్ళకి సెక్షువల్ కాంటాక్ట్స్ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా బట్ ప్రాపర్ డైట్స్ అనేవి మెయింటైన్ చేసుకుంటారు. ఆయిలీ ఫుడ్స్ తక్కువగా తినడం తినకుండా ఉండడం, అండ్ బయట జంక్ ఫుడ్స్, ఆయిల్ ఫుడ్స్, ఎక్కువగా ఓవర్ ప్రాసెస్డ్ ఫుడ్స్ ఇలాంటివన్నీ లేకుండా ప్రాపర్ డైట్ అనేది మెయింటెనెన్స్ చేస్తారు. సో ఇలా చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే వీళ్ళకి ఆ బాడీలో వైరస్ ఉన్నా కూడా లాంగ్ టైమ్ అంటే ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ కూడా కనిపించదు. అలా కాకుండా కొంచెం లైఫ్ స్టైల్ అనేది ఒక ప్రాపర్ వేలో లేకుండా నచ్చిన ఫుడ్ తింటూ అలా ఉండే వాళ్ళకి ఫ్రీక్వెంట్ గానే కనిపిస్తూ ఉంటది. మూడు లేదా ఆరు నెలల లోపులోనే కనిపిస్తుంది. సో మూడు లేదా ఆరు నెలల లోపులో కనిపించినప్పుడు దానికి ప్రాపర్ డైట్ చేస్తూ మెడిసిన్ తీసుకుంటే పూర్తిగా మనం క్యూర్ చేసుకోవచ్చు. అలా కాకుండా దాన్ని కొన్ని సంవత్సరాలుగా మన బాడీలో ఉంచుకొని ఎటువంటి డైట్ లేకుండా ఎటువంటి మెడికేషన్ లేకుండా మనం అలానే వెళ్ళిపోతూ ఉంటే ఏమవుతుంది అంటే మనకి లివర్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. సిరోసిస్ ప్రాబ్లం కూడా వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. Liver cancer and cirrhosis cancers కూడా వచ్చే ఛాన్సెస్ చాలా వరకు ఉంటాయి. అందుకని హెపటైటిస్ బి ఇది కూడా one of the dangerous virus అని మనం చెప్పుకోవచ్చు. అంటే మనం దీన్ని ఫాస్ట్గా దీన్ని కనిపెట్టుకొని దీన్ని ఫాస్ట్గా డైట్ ట్రీట్మెంట్ తీసుకుంటే కరెక్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి it will be cure. But అలా కాకుండా ఎటువంటి డైట్ లేకుండా ఎటువంటి గుడ్ మెడికేషన్ తీసుకోకుండా ఇష్టం వచ్చిన లైఫ్ని మనం లీడ్ చేస్తూ ఉన్నామనుకోండి, ఫైనల్లీ మనం డేంజర్లోకి వెళ్తున్నట్టుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో మెయిన్లీ ఇవండి వచ్చిన తర్వాత చేయవలసింది. అయితే దీనికి ప్రాపర్ ఫుడ్స్ కొన్ని చెప్తాను, అవి ఫాలో అవ్వండి. డీప్ ఫ్రైస్ అంటే కొంతమంది బాగా ఎక్కువ ఆయిల్ పోసుకొని డీప్ ఫ్రై చేసేస్తూ ఉంటారు, ఇది మానేసేయాలి. నాన్ వెజ్ హెవీ ఫ్యాట్స్ మానేసేయాలి. And processed foods, junk foods, chemical added foods, బయట దొరికే మనకి మైదా రిలేటెడ్ ఐటమ్స్ చాలా ఉన్నాయి మార్కెట్లో. సో ఈ మైదా రిలేటెడ్ ఫుడ్ ఐటమ్స్ కూడా అవాయిడ్ చేయడం చాలా చాలా మంచిది. మరి ఏం తినాలి అని అంటారేమో, plant based foods and light fat foods అంటే plant based foods, proteins like మనం సాల్మన్ ఫిష్, నార్మల్ ఫిష్ అంటే ఫ్యాట్ తక్కువగా ఉండే ఫిషెస్ ఇవి వాడుకోమని చెప్తాము. ఆకుకూరలు తినమని చెప్తాము, మంచి కూరగాయలు తినమని చెప్తాము. అండ్ దానితో పాటు తృణధాన్యాలు, మిల్లెట్స్ ఇటువంటి వాటితో ఫుడ్ తీసుకోమని చెప్తాము. సో ఇవన్నీ తీసుకుంటూ ఉంటే ఫ్రీగా అరుగుదల అయ్యే ఆకు కూరగాయలు, కూరగాయలు, పండ్లు, మనము చికెన్ కూడా చాలా తక్కువ క్వాంటిటీలో, ఎటువంటి కొవ్వుతో కూడిన చికెన్ కాకుండా నార్మల్ది సీ ఫుడ్ ఇటువంటివి తింటే మనకి ఈ హెపటైటిస్ బి నుంచి మనం బయటపడవచ్చండి. కొంతమంది చికెన్, ఫిష్ కూడా తిన స్టేజ్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు. అది మనం ఆ పేషెంట్ యొక్క రిపోర్ట్స్ని చూసి వాళ్ళకి బాడీలో ఉండే సిమ్టమ్స్ని బట్టి వాళ్ళది పాస్ట్ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, ఇది వచ్చిన తర్వాత వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, ఇవన్నీ మనం స్కాన్ చేసి వీటి గురించి మనం స్టడీ చేసి వాళ్ళకి డైట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. గుడ్ మెడికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇదండి హెపటైటిస్ బి గురించి. దీని గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను స్క్రీన్ మీద నా నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని కాంటాక్ట్ అవ్వచ్చు. ఆఫ్లైన్, ఆన్లైన్ రెండు అవైలబుల్గా ఉన్నాయి. చాలా మంది మేము డైరెక్ట్ హైదరాబాద్ రాలేమనుకునే వాళ్ళు ఆన్లైన్ కన్సల్టేషన్ తీసుకొని సో నన్ను మీరు అప్రోచ్ అవ్వచ్చు. నేను మీకు దీనికి తగ్గ డైట్ త్రూ ఆన్లైన్ పంపిస్తాము. అండ్ దీనికి తగ్గ మెడికేషన్ అనేది మీ ప్రాబ్లమ్ని బట్టి దానికి ఉంటుంది. ఓన్లీ డైటే సరిపోద్ది అనేది depends on your disease. Thank you.